మహాకవి శ్రీ బంకించంద్ర చటర్జీ వందే మాతరం జాతీయ గీతాన్ని రచించి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వికారాబాద్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో విద్యార్థులు, కార్యాలయ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ వందే మాతరం సామూహిక గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పౌరుల్లో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు, భారతదేశ చరిత్రలో వందే మాతరం గీతానికి గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా వందే మాతరం సామూహిక గీతాలాపన చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు.